Audio Jungle. Audio Jungle.
Hi friends, ఈరోజు అంకాపూర్ నాటుకోడి కూర చేశాను. చిక్కటి గ్రేవీతో చాలా బాగా కుదిరింది. ఫస్ట్ ప్యాన్లో ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ పల్లీలు, కొంచెం ఎండు కొబ్బరి, దాల్చిన చెక్క, లవంగాలు, మరాఠీ మొగ్గ వీటన్నింటిని వేసుకొని మంచిగా వేయించుకోవాలి. అలాగే 2 బిర్యానీ ఆకులు, ఒక స్పూన్ గసాలు కూడా వేసుకొని వేయించుకొని మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ నాటుకోడిని మంచిగా 1కి 2 సార్లు క్లీన్ చేసి పక్కన పెట్టుకోవాలి. అయితే ఈ నాటుకోడిని కుక్కర్లోనే వండుకోవాలి, తొందరగా ఉడకదు. కుక్కర్లో 2 స్పూన్ల ఆయిల్ వేసిన తర్వాత, ఆయిల్ వేడైన తర్వాత సన్నగా తరుక్కున్న ఉల్లిపాయలు, అలాగే 2 పచ్చిమిర్చి, ఒక 2 రెమ్మల కరివేపాకు వేసుకొని వేయించుకోవాలి. అది వేగిన తర్వాత ఒక స్పూన్ ఉప్పు, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే హాఫ్ టీ స్పూన్ పసుపు వేసి మంచిగా కలుపుకోవాలి. ఫస్ట్ కడిగి పెట్టుకున్న ఈ నాటుకోడిని అందులో వేసి మంచిగా మొత్తం కలిసేలాగా కలుపుకొని ఒక 10 నిమిషాలు అట్లా ఉడకనివ్వాలి. ఉడికిన తర్వాత ఒక స్పూను కారము, ఫస్ట్ మనం మసాలా పేస్ట్ని రెడీ చేసుకున్నాం కదా, అందులో వేసి మొత్తం మసాలా మొత్తం ముక్కలకి బాగా పట్టేలాగా కలుపుకొని ఒక 10 నిమిషాలు అట్లా మూత పెట్టేసి ఉడకనివ్వాలి. అది ఉడికిన తర్వాత మనకు తగినన్ని నీళ్ళు పోసుకొని మొత్తం ఒకసారి కలుపుకొని కుక్కర్ మూత పెట్టేసుకోవాలి. ఒక 5-6 విజిల్లు వచ్చేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. తర్వాత కొంచెం కొత్తిమీర వేసి దింపేసుకోవడమే. చిక్కటి గ్రేవీతో ఎంతో టేస్టీ అయిన అంకాపూర్ నాటుకోడి కూర రెడీ అయిపోయిందండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.
Lunch box.